Welcome back to our channel. ఈరోజు మా ఛానల్ ఈరోజు ఫైవ్ ఇయర్స్ అండి, ఫిఫ్త్ యానివర్సరీ. ఫైవ్ ఇయర్స్ అంటే మేము టూ ఇయర్స్ ఒక టూ ఇయర్స్ నుంచి మేము యాక్టివేట్ ఉన్నాము. నాకు ఛానల్ పెట్టడము రాదు, అసలు క్రియేట్ చేసినాక వీడియోలు అప్లోడ్ చేయటం కూడా తెలిసేది కాదు. యూట్యూబ్లో చూసి అట్లా సెర్చ్ చేసుకుని నా ఓన్గా పెట్టుకునేదాన్ని. ఈరోజు అయితే ఫిఫ్త్ యానివర్సరీ అని నాకు వైటీ స్టూడియోలో చెప్ చూపిస్తే దాన్ని బట్టి ఇక హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. త్రీ ఇయర్స్లో మేము బాగా గ్రోత్ అయ్యామన్నమాట. గ్రోతింగ్ అంటే
వాళ్ళ వాళ్ళే చూసే వాళ్ళ వాళ్ళే.
మీ వ్యూస్ వల్లనే, మన సబ్స్క్రైబర్స్ వల్లనే మంచిగా ముందుకెళ్ళ వెళ్తున్నాము. అలాగే ఇప్పుడు
మూడు సంవత్సరాలు అది.
ఈరోజు చింతకాయ పచ్చడి, పాత చింతకాయ పచ్చడి అంటాం కదా, అది ఎంత ఫేమస్సో ఎంత ఆరోగ్యాన్ని ఇస్తుందో అందరికీ తెలిసిందే. చాలామందికి తెలియదు ఈ తరం వాళ్ళకి. పాత చింతకాయ పచ్చడి అంటే ఫీవర్ వచ్చినప్పుడు పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ అది తింటే పైత్యానికి
పెద్ద పిల్లలు అయినప్పుడు బాలింతలకి బాలింతలకి
పైత్యానికి ఇంకా ఫీవర్ వచ్చినప్పుడు బాగా తినొచ్చు. పసిపిల్లలకైతే అరుగుదలకి మంచిది, ఇంకా హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇవి పాత చింతకాయ పచ్చడి అంటేనే చాలామంది ఇష్టంగా తింటారండి. మన ఓల్డ్ మెమరీస్కి వెళ్తే తెలుస్తుంది, పెద్దవాళ్ళు చేస్తారు.
మూడు సంవత్సరాలు అయింది పచ్చడి తొక్కి. ఇది అంతే ఉసిరి, చింతకాయ ఉసిరికాయ అంటే ఈ రెండు కలిపి ఈ పచ్చిమిర్చి కిలో బాగున్నాయి. ఈ పచ్చిమిర్చి వేసి తొక్కి అట్లా నిలవ పెట్టుకుంటే మనం ఎప్పుడు కావాల్సి వస్తే అప్పుడు ఇదిగో చిన్నుల్లిపాయ, జీలకర్ర, పెద్ద ఉల్లిపాయలు ఇవన్నీ వేసి అంతా రోట్లో కానీ మిక్సీలో కానీ మనం తొక్కుని అంత ఆయిల్ ఎక్కువ వేసి జా తాలింపు పెట్టుకుంటే ఉంటుంది. అసలు దొరకదంట మూడు సంవత్సరాలు ముడి పచ్చడి.
ఇప్పుడైతే
నేను కావాలని ఉంచా, అమ్మమ్మ చెప్పిన మాట గుర్తొచ్చి. అది ఎంత ఎతికినా ఎక్కడా దొరకవు తొందరగా.
అవును,
ఇది మూడేళ్ళ నుంచి నాలుగో సంవత్సరం, మూడేళ్ళు అయింది ఆ పచ్చడి పెట్టి.
అన్నీ అలా చేసి ఇట్లాంటివి మనం రేరుగా చాలామంది దాచిపెట్టుకోరండి. అట్లా మూడేళ్ల వరకు అట్లా నెల ఉప్పు మెంతిపిండి అన్నీ వేసి పసుపు వేసి తొక్కి పెట్టుకోవాలండి.
అన్నీ వేసి తొక్కి
అది మనకి చాలా బెనిఫిట్స్ ఇస్తుంది, హెల్త్ బెనిఫిట్స్.
మొదటి ముద్దలో అంత తింటే చాలు మనం చింతకాయ వేసుకొని
అదే
బాడీ మొత్తం సరి చేసుద్ది. పసిపిల్లలు అరుగుదల వస్తుందని మొదటి ముద్దలో అంత కలిపి పెట్టించేది అమ్మమ్మ. మెత్తగా అన్నం వండి ఇది వేసి నెయ్యి వేసి పెట్టేది. ఎంత హెల్త్కి మంచిదో ఆ రోజుల్లో పుష్టిగా ఉండేవాళ్ళు పిల్లలు. మరి అవి తిని సవత్తైన పిల్లలకు కానీ బాలింతలకు కానీ
ఉసిరికాయ పచ్చడి కూడా.
ఉసిరికాయ పచ్చడి కూడా.
అదే ఇప్పుడు మనం ఇవి రోట్లో వన్ బై వన్ దంచుకుందామండి. ఫస్ట్ అయితే రోట్లో సాల్ట్ వేసుకొని అప్పుడు పచ్చిమిర్చి కూడా వేసుకొని దంచుకుందాము.
చింతకాయలు దొరికినప్పుడు ఉప్పు పసుపు వేసుకొని ఇట్లా మెంతులు వేసి మెంతిపిండి నిల్వ పెట్టుకోండి. ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ హెల్త్కి చాలా మంచిది. పసిపిల్లలు ఉన్న వాళ్ళకి ఇంకా మంచిది.
సీసాల్లో కానీ జాడీల్లో కానీ పెట్టి ఉంచితే పచ్చడి చెక్కు చెదరదు. ఇది చూడు, నాలుగో సంవత్సరాలు చెక్కు చెదిరింద పచ్చడి ఎంత బాగుంది.
అవును,
మనం హెల్త్ కాపాడుకోవాలి అంటే ఇట్లాంటివి మనం కొన్ని పాటించాలండి. మన పెద్దలు చెప్పినవి నేను ఎక్కువ అయ్యే పాటిస్తా.
నేను కూడా వీడియోస్ రేరుగా పెడతానండి. ఎక్కువ షార్ట్ వీడియోస్ పెడుతున్నాను. ఎందుకంటే పచ్చళ్ళ సీజన్ అప్పుడు పెడతాను, లేదంటే ఇక ఎప్పుడన్నా ఇట్లా బయటకి ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు, లాస్ట్ టైం నర్సరీకి వెళ్ళినప్పుడు నర్సరీ మేళాకి పెట్టా కానీ ఈ ఇయర్ వెళ్ళలేదు. మా గార్డెన్ వీడియోసే పెడుతూ ఉంటాను అప్పుడప్పుడు. ఇంకా మాయే హార్వెస్ట్లు సరిపోతాయి ఎక్కువ. అంటే నేను నాకు ఇది యూజ్ఫుల్ అనుకుంటేనే పెడతానండి వీడియో. మా గార్డెన్లో ఏమొస్తే అదే పెడతా వీడియో. వేరే ఎక్స్ట్రా వీడియోస్ అంటే మన వల్ల కాదు. జస్ట్ మనకు తెలిసినంత వరకు పెద్దవాళ్ళకి పచ్చళ్ళ గురించి తెలుస్తుంది కాబట్టి ఆ వీడియోస్ పెడతాను. మళ్ళీ గార్డెన్ అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది, గ్రీనరీ అంటే, అవి కూడా పెడతాను. ఇలా దంచుకోవాలి. మాకు ఇక్కడ రోడ్డు మీద కదా అంతా బళ్ళు గిళ్ళు వెళ్తూ ఉంటాయి. ఇదిగో మా గార్డెను, గార్డెన్లోనే ఇట్లా మేము రోలు ఇక్కడ పెట్టేసుకున్నాము. మణికొండలో విజయలక్ష్మి ఆంటీ అని మాకు
స్కూల్ వాళ్ళు
అయితే ఆ ఆంటీ ఇచ్చారు మాకు ఈ రోలు. వాళ్ళ పాత ఇంట్లో ఉన్న రోలు. వాళ్ళకి పచ్చళ్ళు చేసుకోవడం రాదు, మాకు కావాలంటే ఆంటీ అప్పటికప్పుడు ఇప్పించారు వాళ్ళ పాత ఇంట్లో.
వాళ్ళ ఇల్లు అమ్మారులే, అందుకని
ఆంటీ ఇచ్చిన రోలు అనమాట. హాయిగా దొరికింది చక్కగా. మొన్న పండు మిర్చి కూడా షార్ట్ వీడియో పెట్టాను. ఇప్పుడు ఇది దంచుకున్నాక చూపిస్తాను, పచ్చిమిర్చి నలిగినాక.
ఉసిరికాయ ఉసిరికాయ చింతకాయ కలిపి దంచడం అనమాట. ఇందులో పచ్చిమిర్చి, ఉసిరికాయ పచ్చిమిర్చి దంచటం. చింతకాయ ఉసిరికాయ కలిపి వేస్తున్నా ఇందులో. నాకు జలుబు చేసి గొంతు కూడా నొప్పిగా ఉండి రావట్లే మాట.
పాత చింతకాయ, పాత ఉసిరికాయ తొక్కు రెండు మిక్స్ చేసి పచ్చిమిర్చితో దంచుకుంటున్నాము ఇప్పుడు.
అది
విత్తనం తొక్కు అది. మిర్చి బాగా ఘాటు ఉన్నాయి,
ఘాటు ఉంటేనే ఈ చింతకాయ పచ్చడికి సరిపోయింది, ఘాటు లేకపోతే అసలు బాగోదు.
నీరు వస్తుంది. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసి దంచినాక చూపిస్తాను. ఇదిగోండి, ఇలా కచ్చే బచ్చగా దంచుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చక్కగా ఎప్పుడు కావాలంటే అప్పుడు మళ్ళీ మిక్సీ వేసుకొని తాలింపు పెట్టుకోవచ్చు.
చిన్నుల్లిపాయలు, జీలకర్ర, పెద్ద ఉల్లిపాయలు వేసి కొద్దిగా
అది లాస్ట్లో చూపిస్తా. ఇది ఇలా కచ్చే బచ్చగా వేసుకొని తోడుకోవటమే. ఇదిగోండి, మళ్ళీ రెండు వాయిలుగా వేసుకొని మళ్ళీ మొత్తం కలిపి ఇలా మిక్స్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇది మనం సీసాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి మనం తాలింపు పెట్టుకోవచ్చు. మిక్సీ వేసుకొని ఏదో ఉల్లిపాయలు,
అవి మళ్ళీ వేసి పచ్చడి.
ఇది నేను మళ్ళీ చూపిస్తా షార్ట్ వీడియోలో చూడండి.
ఇది
మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మాది ఛానల్ ఫిఫ్త్ యానివర్సరీ అండి.
పండుమిర్చితో కూడా చేసాయి పచ్చడి. చింతకాయ ఉసిరికాయ కలిపి పండుమిర్చితో కూడా చేసా, అందరూ భలే ఉందన్నారు.
లాస్ట్ ఇయర్ పండు మిర్చి వేసాం పచ్చిమిర్చి బదులు, ఇప్పుడు పచ్చిమిర్చి వేసాము. దేని టేస్ట్ దానికే ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి చింతకాయలు వచ్చినప్పుడు. ఇప్పుడు కూడా వస్తున్నాయి. కొంచెం వాడుకున్నా మీరు మిగతాది రెండేళ్ల వరకు జాడీలో పెట్టేసి ఉంచితే పాడవదండి. ఉప్పు, పసుపు, మెంతి పొడి ఈ మూడు వేసి తొక్కుకొని లోపల పెట్టేసుకోవాలండి మెత్తగా. ఇలా రోట్లో దంచుకొని పెట్టుకున్నాం మేము లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్.
అది మా అన్నయ్య గారి పిల్లలకి ఏదో సంస్థ, పెద్ద పిల్ల అయితే పచ్చళ్ళు ఏం లేవు పిల్లకి కూడా కావాలి అని అంటే చీసాకి హార్లిక్స్ చీసాకి ఇంట్లో కానీ తాలింపు వేసుకుని పచ్చడి అటు పంపించా. అప్పటి నుంచి ఇప్పుడు నాకు నూరుకోవడం కుదరలే.
భలే ఉంటుంది టేస్ట్ మాత్రం అదిరిపోయింది.
ఇక అది తింటే వదలరు ఈ పచ్చడి.
సరేనండి, మళ్ళీ మిగతాది షార్ట్ వీడియో పెడతా, ఉల్లిపాయలు అవన్నీ వేసి.
పిల్లల్ని మీరు ఆరోగ్యంగా ఉండాలి అంటే ఈ పచ్చళ్ళు మాత్రం వాడండి. ఈ చింతకాయ పచ్చళ్ళు, ఉసిరికాయ పచ్చళ్ళు అసలు ఎంత హెల్త్ బెనిఫిట్లు ఉన్నాయో ఆలోచించుకోండి.
ఓకే అండి, మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్.